హాయ్ అండి, welcome to my channel Haritha Kaveti vlogs. ఇప్పుడు మనకు New Year ప్లస్ Sankranti పండుగలు వస్తున్నాయి కదండి, వాటి కోసమని మనకి ఈజీగా ఇంట్లోనే Colors అనేవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను చెప్తాను. మన దగ్గర ఉన్న బియ్యం పిండితోనైనా సరే, మన దగ్గర ఉన్న ముగ్గుతోనైనా సరే, ఉప్పుతోనైనా సరే, లేకపోతే ఇడ్లీ రవ్వతో అయినా సరే మనం ఈ Colors అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు షాప్లో మనకు దొరికేవి ఫోర్ Colors దొరుకుతాయండి ఫుడ్ Colors. ఒకటేమో ఎల్లో, ఒకటి ఆరెంజ్, రెడ్, గ్రీన్. వాటితోనే మనకు కావాల్సిన Colors అనేవి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. నేను ఫస్ట్ అయితే నేను బియ్యం పిండి తీసుకున్నానండి. మిక్సీ పట్టాను బియ్యం, మన దొడ్డు బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యం, అవి తీసుకొని మంచిగా ఒక మిక్సీ పట్టేసి అవి అన్నీ ఒక్కొక్క కప్పుతోనే చేసుకున్నాను నేను. నాకు ఏ Colors అయితే కావాలో అవి చేసుకున్నాను. ఇప్పుడు నేను ఫస్ట్ ఒక కప్పు రైస్ ఫ్లోర్ తీసుకున్నాను, బియ్యపిండి తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి నేను గ్రీన్ కలర్ అనేది తీసుకున్నాను, గ్రీన్ కావాలి కాబట్టి. గ్రీన్ మా ఫస్ట్ అయితే నేను కొంచెం హాఫ్ స్పూనే యాడ్ చేశాను, కానీ కలర్ ఎక్కువ రాలేదని మళ్ళీ ఒక స్పూన్ యాడ్ చేశాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేస్తే మనకు అది కూడా లైట్ కలర్ వచ్చింది. ఇంకా ఎక్కువ డార్క్ గ్రీన్ కావాలనుకుంటే మనం ఇంకెక్కువ ఒక టూ త్రీ స్పూన్స్ అనేది యాడ్ చేసుకుంటే మనకు డార్క్ గ్రీన్ అనేది వస్తుంది. సో నాకేమో లైట్ కలర్ కావాలి కాబట్టి నేను లైట్ గ్రీనే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఆ గ్రీన్ కలర్ వేసుకొని జస్ట్ ఒక టూ డ్రాప్స్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకోవద్దు. ఎక్కువ యాడ్ చేసుకుంటే మళ్ళీ అంతా అది ముద్ద ముద్ద అయిపోతుంది, మళ్ళీ ఆరడానికి కూడా మనకు టైం పడుతుంది. జస్ట్ ఒక టూ త్రీ డ్రాప్స్ వేసుకుంటే అది డ్రై అయినట్టు మనం కలుపుతుంటేనే డ్రై అయిపోతుంది. జస్ట్ కొంచెంసేపు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను మంచిగా మనం దాన్ని గట్టి మంచిగా కలపాలి. మంచిగా కలిపితే మనకు గ్రీన్ కలర్ అనేది వస్తుంది. చూసారా, ఫస్ట్ లైట్ అయింది, మళ్ళీ ఇంకొంచెం నేను యాడ్ చేశాను. ఫస్ట్ రాలేదు, ఒక హాఫ్ స్పూన్ వేస్తే. సో మళ్ళీ ఇంకొక స్పూన్ యాడ్ చేస్తేనే నాకు ఈ కలర్ వచ్చింది, లైట్ గ్రీన్ కలర్ వచ్చింది. సో ఇది అయిపోయినాక తర్వాత మళ్ళీ ఒక కప్పు తీసుకున్నాను. కప్పు తీసుకొని మళ్ళీ ఒక ఇప్పుడు నేను ఆరెంజ్ కలర్ అనేది తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. వన్ టేబుల్ స్పూన్ తీసుకొని మనం వాటర్ ఒక టూ త్రీ డ్రాప్స్ మనము వాటర్ అనేది యాడ్ చేసుకొని మనం మంచిగా కలుపుకోవాలండి. బయట అయితే మనకు ఫిఫ్టీ రూపీస్ ఫార్టీ రూపీస్లో కొంచెమే వస్తుంది. అదే మన ఇంట్లో అయితే మనం ఎంత కావాలంటే అంత క్వాంటిటీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారా, ఆరెంజ్ కలర్ అనేది మనకు వచ్చేసింది. నేను ఏదైనా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. సో మనకు లైట్ వేసుకుంటే లైట్గా వస్తుంది, కొంచెం థిక్ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా మనం యాడ్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు నాకు ఇది కూడా లైట్ ఆరెంజే వచ్చింది. నెక్స్ట్ నేను ఇప్పుడు మళ్ళీ బ్లూ కలర్ తీసుకున్నాను. బ్లూ కలర్ కోసం ఉజాలా అనేది తీసుకున్నాను. అది కూడా ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వేసాను. వేసిన తర్వాత వాటర్ అనేది మళ్ళీ యాడ్ చేశాను. సో మళ్ళీ ఏమైందంటే లైట్ అయిందని చెప్పేసి మళ్ళీ ఇంకొ ఇంకొంచెం ఉజాలా అనేది మళ్ళీ యాడ్ చేశాను.
ఇంకొంచెం యాడ్ చేస్తేనే మనకు ఈ కొంచెం లైట్ కలర్లోనే వచ్చింది. ఇంకా థిక్ కలర్ కావాలనుకుంటే మనం ఎక్కువ అనేది యాడ్ చేసుకోవాలి ఉజాలా అనేది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ నాకు బ్లూ బ్లూ కలర్ కూడా అయిపోయింది కాబట్టి నేను నెక్స్ట్ మళ్ళీ ఒక కప్పు తీసుకున్నాను. కప్పు తీసుకొని ఇప్పుడు మన దగ్గర ఉంది రే next red colour red colour అనేది యాడ్ చేశాను. యాడ్ చేసి నెక్స్ట్ మళ్ళీ సేమ్ అలాగే మళ్ళీ ఒక టూ త్రీ డ్రాప్స్ వాటర్ పోసి మళ్ళీ మనం దాన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు నాకు ఏవేవైతే కలర్స్ కావాలో నేను అవే కలర్స్ నేను చేసుకున్నానండి. నాకు ఇప్పుడు రేపు New Year కాబట్టి నాకు ముగ్గులకి ఏవైతే కావాలో అవే యాడ్ చేశాను. సో ఇంకా లైట్ అయింది చూసారా, అందుకని చెప్పి మళ్ళీ ఒక స్పూన్ యాడ్ చేశాను. లైట్ వస్తుంది. మామూలుగా అయితే మనం హాఫ్ స్పూన్ యాడ్ చేస్తే ఎక్కువ రాదు, కొంచెం థిక్ కావాలనుకుంటే మనం కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ యాడ్ చేశాను. యాడ్ చేస్తేనే నాకు మళ్ళీ థిక్ కలర్ వచ్చింది. సో మనకి ఎంత ఏ కలర్ కావాలన్నా మనకు మనం క్వాంటిటీని బట్టి మనము కలర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు థిక్ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు లైట్ కావాలనుకుంటే పర్లేదు ఇంత ఒక టూ స్పూన్స్ అట్లా వేసుకుంటే సరిపోతుంది. నేను నెక్స్ట్ మళ్ళీ ఏం చేశానంటే ఇప్పుడు నాకు త్రీ కలర్స్ వచ్చాయి కదా, blue colour, orange colour, green colour, four colours వచ్చాయి. ఇంకొకటి లైట్ ఆరెంజ్ వచ్చింది కదా. నెక్స్ట్ ఇప్పుడు ఎల్లో కలర్, ఎల్లో కలర్ అనేది మనం ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం మనం ఫుడ్ కలర్ అవసరం లేదు, మన ఇంట్లో పసుపు ఉన్న పసుపు వేసి కొంచెం డ్రాప్స్ సేమ్ ఇలాగే వాటర్ ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వేసినామంటే మనకి ఎల్లో కలర్ అనేది వచ్చేస్తుంది. కాకపోతే ఆ ఎల్లో వేరే కలర్లో వస్తుంది, కొంచెం ఈ కలర్కి ఆ కలర్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ నేను ఫుడ్ కలర్ వేసాను కదా, లైట్ అయిందని చెప్పేసి మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేశాను, మళ్ళీ ఒక స్పూను, మళ్ళీ కొంచెం డ్రాప్స్ వేసుకొని మళ్ళీ మనం మంచిగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఎల్లో కలర్ వచ్చేస్తుంది, కొంచెం లెమన్ ఎల్లో టైప్లో వచ్చింది కలర్ అనేది. నెక్స్ట్ మనం మంచిగా ఇలా కలుపుకొని పెట్టి, నాకు తెలిసి అయితే ముగ్గులో ముగ్గు ఒకవేళ మీరు తీసుకునేదే ఉంటే ముగ్గు ఒక హాఫ్ కప్పు తీసుకుంటే ఇంకొక హాఫ్ కప్పు మన బియ్యపిండి తీసుకోండి. డైరెక్ట్ ఉత్త ముగ్గుతోనే అయితే మాత్రం మనకు ముద్దలు ముద్దలుగా వస్తుంది, అంటే వాటర్ అనేది తక్కువ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మళ్ళీ ఒక కప్పు అది బియ్యపిండి తీసుకున్నాను కదా, ఇందులోకి ఫస్ట్ నేనేమో ఒక one spoon green colour add చేశాను. మళ్ళీ ఇంకొక వన్ స్పూన్ ఏమో రెడ్ కలర్ అనేది యాడ్ చేశాను. రెండు ఇప్పుడు టూ కలర్స్ మిక్స్ చేసి మనకు ఏ కలర్ వస్తుందో చూద్దాము. టూ కలర్స్ మిక్స్ చేసి కొన్ని వాటర్ అనేది యాడ్ చేసి కలుపుకోవాలి. మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ రావాలనుకుంటే త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ అలా యాడ్ చేసుకొని వాటర్ కొంచెం మనకు ఎంత కావాలో అంత జస్ట్ ఒక టూ త్రీ డ్రాప్స్ వేసుకొని మనం కలుపుకుంటే మనకు ఒక డిఫరెంట్ కలర్ అనేది వచ్చేస్తుంది. మనం అలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా మనకి ఇదే కలర్ రావాలని మనకు తెలియదు కాబట్టి మనకు ఉన్న కలర్స్లో మనకు ఒక కలర్ ఎక్కువ ఒక కలర్ తక్కువ వేస్తే ఇంకొక కలర్ వస్తుంది. ఇంకొక కలర్ కొంచెం తక్కువ వేరే కలర్ కొంచెం ఎక్కువ వేసామనుకో ఇంకొక కలర్ డిఫరెంట్గా వస్తుంది. అలా మనం యాడ్ చేసుకుంటూ పోతే మన ఇంట్లోనే మనం చాలా ఒకటి ఎంత లేదన్నా ఒక ట్వంటీ కలర్స్ దాకా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు మన దగ్గర ఉన్న ఒక ఫోర్ కలర్స్ తోటి. సో ఇప్పుడు నేను టూ కలర్స్ కాంబినేషన్లో తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు చూడండి మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేసి మళ్ళీ డ్రాప్స్ వాటర్ డ్రాప్స్ వేసి మళ్ళీ కలిపాను. ఇప్పుడు కొంచెం డార్క్ గ్రీన్ టైప్లో వచ్చింది. ఇప్పుడు డార్క్ గ్రీన్ అంటే ఆ డార్క్ గ్రీన్ కూడా కాదు, దాన్ని ఏమంటారు, కొంచెం బండపాకురు కలర్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చింది.
ఇప్పుడు వచ్చింది చూసారా. ఇలా మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలరు మనం ఒక two colours combination, three colour combinations తీసుకుంటే మనకు కలర్స్ అనేవి వచ్చేస్తూనే ఉంటాయండి. ఇప్పుడు నేను మళ్ళీ ఒక కప్ అనేది రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. అందులో మళ్ళీ ఒక ఒక స్పూన్ గ్రీన్ కలర్ వేసాను, ఒక స్పూన్ ఏమో ఆరెంజ్ కలర్ వేసాను. ఇప్పుడు ఆ రెండు కలర్ మనం కాంబినేషన్లో రెండు కలిపితే మళ్ళీ మనకు ఒక డిఫరెంట్ కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి, మళ్ళీ మనకు అంటే కలుపుతుంటే మనకు ఒకవేళ క్వాంటిటీ అనేది తక్కువైంది అని అనిపిస్తే కొంచెం మనం ఏదైనా కలర్ అనేది మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఏదైనా మీకు కావాలనుకుంటే రెడ్ అయితే రెడ్, ఏ కలర్ అయితే మీరు వేసారో ఆ కలర్, గ్రీన్ అయితే ఇప్పుడు నేను గ్రీన్ను ఆరెంజ్ వేసాను కాబట్టి ఆ టూ కలర్స్లో ఏదైనా ఒకటి ఎక్కువనో తక్కువనో మనం వేసుకొని మనం ఒక టూ త్రీ డ్రాప్స్ వాటర్ వేసుకుంటూ పోతుంటే మనకు ఇంకొక డిఫరెంట్ కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు నేను మళ్ళీ కొంచెం గ్రీన్ కలర్ అనేది యాడ్ చేశాను, ఎందుకంటే లైట్ అయిపోయింది కదా, already green light green colour ఉంది, మళ్ళీ సేమ్ అలానే అదే లైట్లో ఉందని చెప్పేసి మళ్ళీ ఇంకొంచెం కలర్ అనేది మళ్ళీ యాడ్ చేశాను. మళ్ళీ ఆరెంజ్ను మళ్ళీ గ్రీన్ టూ కలర్స్ మళ్ళీ సేమ్ హాఫ్ హాఫ్ స్పూన్ వేసి వేసి మళ్ళీ ఒక టూ త్రీ డ్రాప్స్ వాటర్ అనేది యాడ్ చేసి మళ్ళీ కలిపాను. కొన్ని వాటర్ డ్రాప్స్, వాటర్ అనేది మాత్రం మనం చూసి వేసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే వాటర్ బాగా వేసారనుకోండి అది మొత్తం ముద్దలు ముద్దల్లాగా వస్తుంది. కొంచెం ఒక డ్రాప్సే వేయాలి అంతే, జస్ట్ ఒక టూ త్రీ డ్రాప్స్ అంతే వేస్తే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం మంచిగా ఉండలు అనేవి లేకుండా మనం వాటర్ వేసాం కదా, మొత్తం మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకుంటే ఇది ఒక డిఫరెంట్ గ్రీన్ కలర్ టైప్లో వచ్చింది. మళ్ళీ ఈ ఈ కలర్ ఏమో లైట్ ప్యారెట్ గ్రీన్ ఫస్ట్ మనం చేసింది, ఇప్పుడు వచ్చిన కలరు డిఫరెంట్గా ఉంది, కొంచెం గ్రీన్లోనే కానీ ఇంకొంచెం డిఫరెంట్ గ్రీన్ టైప్లో ఉంది. సో ఏం చేశానంటే మళ్ళీ ఇంకొంచెం కలర్ అనేది మళ్ళీ నేను యాడ్ చేశాను. చూసారా, మళ్ళీ కలర్ అనేది యాడ్ చేశాను నేను. మళ్ళీ కలర్ యాడ్ చేసి మళ్ళీ కొంచెం డ్రాప్స్ వాటర్ డ్రాప్స్ అనేవి యాడ్ చేసి మళ్ళీ మిక్స్ చేశాను. సో ఇలాగే మనకు త్రీ కలర్ కాంబినేషన్స్ అయినా సరే ఫోర్ కలర్ కాంబినేషన్స్ అయినా సరే వేసి మనం మంచిగా ఇంట్లోనే కలర్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే నా సజెషన్ ఏంటంటే బియ్యపిండితోనైతే మనకు ముగ్గు వేయడానికైనా కలర్ చల్లడానికైనా మనకు ఈజీగా మంచిగా ఉంటుంది.
ఉప్మా ఇడ్లీ రవ్వతోనైనా సరే బాగుంటుందండి. ఒకవేళ మరీ మీకు ముద్ద ముద్దలుగా ఉంది అనుకుంటే మాత్రం మీరు మిక్సీ పట్టండి. ఒకసారి ఒకసారి మిక్సీ చేసుకున్నామంటే మళ్ళీ మొత్తం పొడి పొడిగా రాగా వచ్చేస్తుంది. సో మళ్ళీ అదే కలర్ వస్తుందని చెప్పేసి నేను మళ్ళీ ఏం చేశానంటే మళ్ళీ ఉజాలా కలర్ అనేది యాడ్ చేశాను. మళ్ళీ బ్లూ కలర్, మళ్ళీ బ్లూ కలర్ యాడ్ చేస్తే మళ్ళీ నాకు ఏ కలర్ వచ్చిందంటే మనకు బ్రౌనిష్ కలర్ ఉంటుంది చూడండి, ఆ కలర్ టైప్లో వచ్చింది. కొంచెం మన మన్ను కలర్ ఉన్నట్టు ఆ కలర్ టైప్లో వచ్చింది నాకు. ఇప్పుడు మళ్ళీ మంచిగా ఉజాల అంటే ఇందులో నేను త్రీ కలర్స్ వేసాను, టూ కలర్స్ కాదు త్రీ కలర్స్ వేసాను. ఎందుకంటే ఫస్ట్ టూ కలర్స్ వేస్తే మళ్ళీ గ్రీనే వస్తుందని చెప్పేసి మళ్ళీ ఏం చేశానంటే ఉజాలా కలర్ అనేది బ్లూ కలర్ అనేది యాడ్ చేశాను. ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ యాడ్ చేశాను. యాడ్ చేసి మళ్ళీ వాటర్ అనేది తీసుకున్నాను.
చూసారా లాస్ట్కి మనకి ఏ కలర్ వచ్చిందో, బ్రౌన్ కలర్ టైప్లో వచ్చింది మనకు ఆ త్రీ కలర్స్ కాంబినేషన్లో. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ మన మళ్ళీ ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఇందులో ఆరెంజ్ కలర్ వేసాను. మళ్ళీ ఉజాలా, మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ ఉజాలా తీసుకొని అందులోనే మనం మంచిగా వాటర్ కూడా ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్, ఎందుకంటే ఉజాలా ఆల్రెడీ లిక్విడే ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ అనేది మనం చూసి డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అది ఆల్రెడీ లిక్విడ్ కాబట్టి చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ నాకు ఇంకొక డిఫరెంట్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఇది నాకు ఇది ఏ కలర్లో వచ్చింది అంటే నాకు ఇందులో మనం ఇప్పుడు టూ కలర్స్ యాడ్ చేసాం కదండి. ఏ కలర్ అంటే ఆరెంజ్ను ఉజాలా వేసాం కాబట్టి నాకు మట్టి కలర్, ఇప్పుడు మన సాయిల్ కలర్ ఉంటుంది చూడండి, మట్టి కలర్ టైప్లో వచ్చింది. ఇంతకు ముందేమో మనకు చూసినప్పుడు బ్రౌన్ టైప్లో వచ్చింది కదా, కొంచెం కాఫీ టైప్లో వచ్చింది చూసారు కదా. ఇది బ్రౌన్ టైప్ వచ్చింది, అదేమో కాఫీ కలర్ టైప్లో వచ్చింది. ఇప్పుడు నేను ఆరెంజ్ని బ్లూ తీసుకున్నది కొంచెం కాఫీ టైప్లో చూసారా. ఇంతకు ముందుదేమో బ్రౌన్ కలర్ వచ్చింది మనకు, ఇదేమో కొంచెం కాఫీ కలర్ మిక్స్ టైప్లో వచ్చింది. మనం మనం తీసుకున్నది బ్లూను ఆరెంజ్ రెండు మిక్స్ చేస్తే అంటే మళ్ళీ ఇంకొంచెం ఆరెంజ్ కలర్ అనేది మళ్ళీ నేను యాడ్ చేశాను, ఎందుకంటే తక్కువైందని చెప్పేసి. మళ్ళీ మనం ఒక ఒక స్పూన్ అనేది యాడ్ చేస్తే నాకు ఇప్పుడు ఈ కలర్లో వచ్చింది, కొంచెం సాయిల్ టైప్ కలర్లో మనకు వచ్చింది ఇది. ఇంతకు ముందేమో బ్రౌన్ టైప్లో వచ్చింది, ఇదేమో కొంచెం కాఫీ టైప్ కలర్లో వచ్చింది. ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ అసలు మనం కాంబినేషన్స్ ఏవైనా తీసుకున్నప్పుడు మనము అసలు ఎక్స్పెక్ట్ చేయము, అలా డిఫరెంట్ డిఫరెంట్గా మన కలర్స్ వస్తూ ఉంటాయి. ఇంకా కావాలనుకుంటే మీరు ఏవి కావాలంటే త్రీ కలర్స్ ఫోర్ కలర్ కాంబినేషన్లో కూడా చేసుకోవచ్చు. ప్ర ప్రజెంట్ అయితే నేను టూ కాంబినేషన్స్లోనే చేశాను.
చూసారు కదా, నా దగ్గర ఇప్పుడు నేను చేసుకున్న కలర్స్ అన్నీ ఇవి. ఒకటి light orange, dark orange, yellow colour, blue colour, ఒకటి కాఫీ కలర్ వచ్చింది, ఒకటి బ్రౌన్ కలర్ వచ్చింది, ఇంకా ఒకటి బండపాకురు కలర్ గ్రీన్ టైప్లో వచ్చింది, ఒకటేమో లైట్. ఇలా మీకు ఏ కలర్ అయినా సరే కావాలనుకుంటే మీరు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే నేను New Year కి ఇలా నాకు కావాల్సిన కలర్స్ అనేవి నేను ప్రిపేర్ చేసుకున్నాను. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.